సో భారత్-పాక్ మధ్య ఏదైతే యుద్ధం కొనసాగుతుందో కాల్పుల విరమణ జరిగింది. అయితే ఈ కాల్పుల విరమణ జరగడానికి గల కారణం ఏమిటి అని అంటే, ఏదైతే న్యూక్లియర్ కమాండెంట్ కంట్రోల్ పైన పాకిస్తాన్కి సంబంధించిన దాంట్లో దానిపైన మన ఇండియన్ మిసైల్స్ అటాక్ చేయటం, ఈ అటాక్ చేసేదానికి వాళ్ళు భయపడ్డారు అని చెప్పేసి వార్తా కథనాలు. అయితే అంత పర్ఫెక్ట్గా మనం ఆ న్యూక్లియర్ కమాండెంట్ కంట్రోల్స్ పైన ఎలా దాడి చేయగలిగాం అంటే, మనకున్న టెక్నాలజీని బట్టి వాళ్ళ న్యూక్లియర్ కమాండెంట్ కంట్రోల్ ఎక్కడ ఉన్నాయో అనేది ఈజీగా ట్రేస్ అవుట్ చేయగలిగాం. సో వాళ్ళకి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్లే మేము అది ఎక్కడుందో ఐడెంటిఫై చేయగలిగాం. ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో దాన్ని బ్లాస్ట్ చేయగలం. కానీ ఆ ఇండికేషన్ ముందు వాళ్ళకి తెలిస్తే అప్పుడు వాళ్ళు భయపడతారు అనే ఉద్దేశంతో మనం పక్కాగా ఆ విధంగా అటాక్ చేసాం. దీనికి భయపడ్డ పాకిస్తాన్ ఏం చేయాలో దిక్కుతోచక అప్పుడు యుఎస్ విదేశాంగ మంత్రి అయినటువంటి రూబియోకి కాల్ చేసి, మేము ఇదిగో ఈ విధమైన పరిస్థితుల్లో ఉన్నాము, సో దయచేసి కాల్పులు ఆపమనండి, యుద్ధాన్ని ఆపమనండి అని చెప్పేసి షబాజ్ షరీఫ్ యుఎస్ వాళ్ళను కోరుకున్నారు. సో దానికి రూబియో కూడా సో ఓకే కాల్పుల విరమణ ఆపేద్దాం, అంటే కాల్పుల్ని విరమించేసేద్దాం ఇక అని చెప్పేసి ఇంతవరకు బాగుంది. సీజ్ ఫైర్ అన్నారు కదా, సీజ్ ఫైర్ అంటే ఇక కాల్పుల్ని ఆపేసేయాలి.